పిల్లలు, are you ready? Okay, ఈరోజు మనం చింత చెట్టు తొర్రలోన చిలక ఒకటి ఉంది. చింత తొర్ర తాత పిలక, చింత తొర్ర తాత పిలక rhyme నేర్చుకోండి, ఓకేనా? చింత చెట్టు తొర్రలోన చిలుక ఒకటి ఉన్నది. చింత చెట్టు తొర్రలోన చిలుక ఒకటి ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. తాత పలుకు చిలక పలుకు లాగా ఉన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. చింత తొర్రలో ఉన్న చిలుక తుర్రుమన్నది. ఇంకోసారి చేద్దామా? ఓకే. చింత చెట్టు తొర్రలో ఉన్న చిలుక ఒకటి ఉన్నది. చింత చెట్టు తొర్రలో ఉన్న చిలుక ఒకటి ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. తాత మాట చిలక పలుకు లాగా ఉన్నది. తాత మాట చిలక పలుకు లాగా ఉన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. చింత తొర్రలో ఉన్న చిలుక తుర్రుమన్నది. వెరీ గుడ్, బాగుందా? ఎంజాయ్ చేశారా? ఓకే ఓకే పిల్లలు, ఇప్పుడు నేను చెప్పిన rhyme ను మీరు కూడా చెప్పండి action చేస్తూ, ఓకేనా? చింత చెట్టు తొర్రలో ఉన్న చిలుక ఒకటి ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది. చింత చెట్టు తొర్రలో ఉన్న చిలుక ఒకటి ఉన్నది. తాత బోడి బుర్ర మీద పిలక ఉన్నది.
చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. చిలక ముక్కు తాత పిలక తీరుగున్నది. తాత పలుకు చిలక పలుకు లాగా ఉన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. తాత కాళ్ళకున్న జోడు కిర్రుమన్నది. చింత తొర్రలోన చిలుక తుర్రుమన్నది. Very good. వచ్చింది అందరికి rhyme? ఓకే.